తెలంగాణ ప్రభుత్వం ప్రకటించిన నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల వెనుక పెద్ద కుట్ర దాగుందని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. సిరిసిల్లలో కేంద్ర మంత్రి మీడియాతో మాట్లాడుతూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలు పేరుతో ముస్లింలకు పది శాతం రిజర్వేషన్లు అమలు చేయడం సహేతుకం కాదన్నారు. ముస్లింలను బీసీ రిజర్వేషన్ల జాబితా నుంచి తొలగించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమిస్తామన్నారు. బీసీ జాబితా నుంచి ముస్లింలను తొలగించి నలభై రెండు శాతం రిజర్వేషన్లను పూర్తిగా బీసీలకే దక్కేలా చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. రాష్ట్రంలో యాభై ఒక్క శాతం ఉన్న బీసీలకు ముప్పై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తామంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం పన్నెండు శాతం ఉన్న ముస్లింలకు వందకు వంద శాతం రిజర్వేషన్లు అమలు చేసేందుకు సిద్ధమవడం వెనుక పెద్ద కుట్ర దాగి ఉందన్నారు.
నలభై రెండు శాతము మేము బీసీ రిజర్వేషన్ సంబంధించి మేము ఆర్డినెన్స్ పట్టుకొస్తున్నాం అంటున్నారు. పది శాతం ముస్లిం సమాజాన్ని తీసేస్తే ఇచ్చేది ఎంత? ముప్పై రెండు శాతమే. ఆల్రెడీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ సౌకర్యం కల్పించింది. ఎంత? ఇరవై ఏడు శాతం. ఇరవై ఏడు శాతానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణలో ఐదు పర్సెంట్ మాత్రమే జోడించింది. అది ముప్పై రెండు పర్సెంట్ అయింది. పన్నెండు శాతము జనాభా ఉన్నటువంటి ముస్లింలకు ఈ పది శాతం రిజర్వేషన్ ద్వారా ఎనభై శాతం వాళ్ళకి న్యాయం జరుగుతున్నది. దాంతోపాటు అగ్రవర్ణాల్లో పేదలకు పది శాతం రిజర్వేషన్ ఆల్రెడీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇస్తున్నది. దానిలో కూడా ముస్లింలు రిజర్వేషన్ లబ్ధి పొందుతున్నారు. అంటే వందకు వంద శాతం తెలంగాణ రాష్ట్రంలో ముస్లింలకు అన్ని ఏదో రకంగా రిజర్వేషన్ వరకు లబ్ధి జరుగుతున్నది ముస్లింలకు.